అన్నా క్యాంటీన్ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఈ పేదలకు చేయడంలో అన్నా క్యాంటీన్ ఉచితంగా బాగా పెట్టారు చంద్రబాబు నాయుడు. ఐదు రూపాయలు పోయినాము, ఉచితంగా బాగా పెట్టారు పేదలకు, పేదలకు బాగా పెట్టారు. మేము నేను చంద్రబాబు నాయుడు అభిమాని మాట్లాడుతున్నా. మన పేదలకు బాగా పెట్టారు చంద్రబాబు నాయుడు. అన్నా క్యాంటీన్ సూపర్. మంది పేదలు కూడా బాగా తింటున్నారు సార్. బాగుంది, సూపర్. క్యాంటీన్ బాగుంది, అన్నం బాగుంది, పప్పు రసము సూపర్. కంగ్రాచులేషన్. ఓకేనా?
ఖచ్చితంగా పెట్టాను అందరికి.